ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 22వ శ్లోకం. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్జున, మూడు లోకాలలో నేను చేయవలసిన కర్తవ్యం అంటూ కొంచెం కూడా ఏమీ లేదు. అలాగే నేను కోరుకోదగ్గది, పొందతగినది, నేను పొందలేనిది ఏమీ లేదు. అయినప్పటికీ నేను అనునిత్యం కర్మలు చేస్తూనే ఉన్నాను. ఇప్పటిదాకా కృష్ణుడు అందరి గురించి చెప్పాడు. అర్జునుడిలో ఏమీ చలనం లేదు, ఇంకా లాభం లేదు. ఇప్పుడు కృష్ణుడు తన గురించే తాను చెప్పుకుంటున్నాడు. అర్జున, నాకు ఈ మూడు లోకాల్లో చేయదగిన పని కానీ చేయవలసిన పని కానీ లేదు. నాకు కావలసింది కూడా ఏమీ లేదు, కోరుకోదగినది ఏమీ లేదు. అలాగే నేను కోరుకుంటే పొందలేనిది ఏమీ లేదు. అయినా నేను కర్మలు చేస్తూనే ఉన్నాను. నీకు సారథిగా కూడా పనిచేయటానికి ఒప్పుకున్నాను. కారణం నాకు అన్నీ తెలుసు, నేను గొప్పవాడినే అని ఎప్పుడూ అనుకోలేదు. ఏ చిన్న పని చేయటానికి కూడా నేను వెనకాడలేదు అని తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. ఒక విధంగా కృష్ణుడు నేను ఆత్మసాక్షాత్కారం పొందిన వాడిని, స్థితప్రజ్ఞుడిని అని ఎంతో గర్వంగా చెబుతున్నాడు కృష్ణుడు. సాక్షాత్తు పరమాత్మ అవతారము, నిర్గుణుడు, నిరాకారుడు, నిర్మలమైన మనస్సు కలవాడు, త్రిగుణములకు అతీతుడు. ఆ ఉద్దేశంలో అనుకుంటే కృష్ణుడికి చేయవలసిన కర్మ అంటూ ఏమీ లేదు, తీరవలసిన కోరికలు అంటూ ఏమీ లేవు. ఆయన కోరుకుంటే తీరని కోరిక అంటూ ఏదీ లేదు. రెండవ ఉద్దేశం, కృష్ణుడు జ్ఞాని, అన్నీ తెలిసినవాడు, అన్నిటికీ అతీతుడు, మాయ గురించి తెలిసినవాడు, స్థితప్రజ్ఞుడు. అలా చూసినా కూడా కృష్ణుడికి చేయవలసిన కర్మ, తీరవలసిన కర్మ అంటూ ఏమీ లేదు. అందుకే అంటున్నాడు, అయినా నేను లోకం కొరకు కర్మలు చేస్తూనే ఉన్నాను. ఎందుకు? ప్రజలు నన్ను చూసి వారు కూడా అలాగే ఆచరించాలి, ధర్మ మార్గంలో నడవాలి. అంతేకాని నా కోసం కాదు. నాకు రూపం లేదు, అయినా ఒక రూపం ధరించాను. ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, చిన్నప్పుడే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను.
ఒక సామాన్యుడు ఏమేమి చేయాలో అన్నీ చేశాను. వీలున్నంత వరకు ప్రజలకు ధర్మ మార్గంలో నడవమని బోధించాను. ఇంతెందుకు, ఇప్పుడు నీకు సారథిగా ఉన్నాను. ఎంతో ఉత్సాహంగా నీకు సారథ్యం చేస్తున్నాను. నీ ఆజ్ఞలు పాటిస్తున్నాను. నీవు రథం ఎటు పోనిమ్మంటే అటు పోనిస్తున్నాను. ఒక విధంగా నీకు సేవ చేస్తున్నాను. ఈ విధంగా నీకు సారథ్యం చేసినందువలన నాకు వచ్చే లాభం అంటూ ఏమీ లేదు. పైగా నష్టం ఎక్కువ. ఎందుకంటే నీ మీదికి సంబంధించిన ప్రతి బాణము నాకు తగిలే అవకాశం ఉంది. కొంతమంది ముందు సారథిని చంపుతారు. కాబట్టి యుద్ధంలో నీకంటే ముందు నేనే మరణించవచ్చు. నాకే ప్రమాదం ఎక్కువ. అయినా ఈ పనికి నేను సంతోషంగా ఒప్పుకున్నాను. కారణం ఇది, నా కర్తవ్యం నేను చేయాలి. ప్రతివాడు చిన్న పని పెద్ద పని అనే తేడా లేకుండా అన్ని పనులు చేయటానికి సిద్ధంగా ఉండాలి అనే ప్రమాణాన్ని నెలకొల్పటానికి నీకు సారథిగా ఉన్నాను. నాకు పెద్ద పని చిన్న పని అంటూ లేదు, గొప్ప బీద తేడా లేదు. నా చిన్ననాటి మిత్రుడు సుధాముడు పరమ బీదవాడు, కుచేలుడు. ఆయన వచ్చినప్పుడు నేను ఆయన కాళ్ళు కడిగాను. ఎందుకు? ఆయన సద్బ్రాహ్మణుడు, వేదములు చదువుకున్నవాడు, ఎంతో జ్ఞాని, నిష్కామ కర్మలు ఆచరించినవాడు. అటువంటి బ్రాహ్మణులు నాకు దైవంతో సమానము. పైగా ఆయన నాకు అతిథి. అందుకే ఆయనకు నేను నా భార్యలు అతిథి సత్కారాలు సేవలు చేశాము. నేను గొప్పవాడిని, నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అని గర్వంతో విర్రవీగలేదు. ఈ ప్రకారంగా అన్నీ తెలిసిన నేను నా కర్తవ్య కర్మ నేను చేస్తుంటే నీవు చేయటానికేమి? నీవే కాదు, జీవన్ముక్తులు అనేవారు కూడా కర్మలు చేయాలి. వారు చేసి లోకానికి ఆచరించమని బోధించాలి. ప్రజల చేత ఆచరించేటట్టు చేయాలి. అది నిష్కామంగా చెయ్యాలి. ఎటువంటి ఫలితములను ఆశించి చేయరాదు. సన్యాసులు, జీవన్ముక్తులు కూడా సమాజ శ్రేయస్సు కోరి ధర్మకార్యాలు ఆచరించాలి. అందరూ ఆచరించేటట్టు చేయాలి. స్వార్థరహితంగా చేయాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది అని చెప్పి దానికి కారణం కూడా చెబుతున్నాడు పరమాత్మ. 23వ శ్లోకం. యతిహ్యాహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, నేను కనుక నా కర్తవ్య కర్మలు అత్యంత శ్రద్ధతో ఎటువంటి సోమరితనం లేకుండా నెరవేర్చకపోతే ఇతరులు కూడా నన్నే అనుసరిస్తారు. కృష్ణుడే చేయలేదు మేమెందుకు చేయాలి అంటూ ఎవరు ఏ పని చెయ్యరు. అంతా గందరగోళంగా తయారవుతుంది. అందరూ అధర్మపరులవుతారు. మానవులు అందరూ నన్నే అనుసరిస్తారు. కాబట్టి నేను నా కర్తవ్య కర్మలను చేయక తప్పదు. ఇక్కడ కృష్ణుడు రెండు పదాలు వాడారు. అతంద్రిత అంటే సోమరితనం లేకుండా ఉండటం, తంద్రత అంటే సోమరితనము, తొందరపాటు అని మనం అంటూ ఉంటాము. ఆ తొందరపాటు లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, సోమరితనం లేకుండా నేను కర్మలు చేస్తున్నాను. అత్యంత జాగరూకతతో చేస్తున్నాను. నాకు ఏ కర్మ చేయవలసిన అవసరం లేకపోయినా అత్యంత శ్రద్ధాభక్తులతో జాగరూకతతో కర్మలు చేస్తున్నాను. ఎందుకంటే నన్ను అనుసరించి నేను చేసినట్టు కర్మలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం నేను నా విద్యుత్ ధర్మములను నిర్వర్తిస్తున్నాను. నాకెందుకులే అని నేను ఊరుకుంటే.